మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుంచి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున 12వ భగవద్గీత 12వ అధ్యాయము 18, 19 శ్లోకాల గురించి విశ్లేషణించుకుందాం. ఏంటంటే, సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయో శీతోష్ణసుఖదుఃఖేషు సమసంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః అని తెలియజేస్తుంది. ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తున్నాడు, ఓ అర్జున, శత్రువుల యందు మిత్రుల యందు కూడా సమానంగా ఉంటూ, గౌరవాల పట్ల అగౌరవాల పట్ల కూడా సమానంగా ఉంటూ, శీతోష్ణములలో కూడా అయినా సుఖదుఖాలు అయినా సమభావంతో చూస్తూ, సాంగత్యరహితముగా అంటే వాటి మీద చైతన్యం వాటి వల్ల ఇబ్బంది లేకుండా ఉంటూ, నిందాస్తుతులకు సమంగా స్వీకరిస్తూ మౌనంగా ఎవరైతే ఉంటారో, ఏదైతే దొరికితే దానితో తృప్తి పడుతూ ఒక ప్రత్యేకంగా ఉంటూ నిశ్చలమైన మనస్సుతో నా మీద భక్తి గల సాధకుడు ఎవరైతే ఉన్నారో వారు మోక్షానికి అర్హులవుతారు. కాబట్టి వారు అలాంటి వారంటే నాకు ప్రీతి కలుగుతుంది అని తెలియజేస్తుంది. అంటే సాధకుడు ఎప్పుడూ కూడా తనలో ఉన్నటువంటి మనస్సుకు ప్రతిదానికి స్పందించకూడదు అని తెలియజేస్తుంది. అంటే శత్రుమిత్రుల యందు, అదేవిధంగా మాన అవమాన యందు, శీతోష్ణ స్థితుల యందు, సుఖదుఖాలు వచ్చినప్పుడు సమస్తంగా వర్జిన అన్నింటినీ కూడా వదిలిపెడుతూ, నిందాస్తుతులు కానీ అవమాన అవమానాలు కానీ లేకుండా తనకు దొరికిన దానితో తినుకుంటూ తన యొక్క మనసును స్థిరంగా ఉంచుకొని భక్తి ధ్యానములతో ఉండేవారు నాకు ప్రియము అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. అలా ఎవరైతే ఉంటారో వాళ్ళు మోక్షానికి అర్హులు అవుతారని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.